idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, idtv ప్రేక్షకులకు స్వాగతం. బాబాయ్ అలా, అబ్బాయి ఇలా, అసలు ఎందుకు ఇలా, వీళ్ళ రూటే సపరేటా అనుకుంటూ pawan kalyan ram charan గురించి చాలా మంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. చరణ్ చేసిన పనిపై ఎవరికి తోచింది వారు చెబుతూ రకరకాల విశ్లేషణలు చేస్తున్నారు. ఇంకొందరేమో ఇందులో తప్పు పట్టడానికి ఏం లేదంటూ లైట్ తీసుకుంటున్నారు. ఇంతకీ ఆ బాబాయ్ వ్యవహారం ఏంటి, ఈ అబ్బాయి చేస్తున్నదేంటి? ఒకరిపై ఒకరికి అమితమైన గౌరవం, ప్రేమ, అభిమానం ఉన్నా ఆ ఇద్దరి మధ్య అసలేం జరిగింది? ఇంతటి చర్చ జరగడానికి కారణం ఏంటి? ఇందులో తప్పెవరిది, ఒప్పెవరిది? ఈ ప్రశ్నలన్నిటికీ వివరణ ఎట్లా? గా ప్రశ్నలకు సమాధానం నేను చెప్తా. బాబాయి అబ్బాయి, ఒకరేమో పవర్ స్టార్ జనసేనాని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి pawan kalyan, మరొకరేమో megha power star నుంచి గ్లోబల్ స్టార్గా ఎదిగిన ram charan. ఈ అబ్బాయి బాబాయి కాంబోలో ఇద్దరికి ఒకరంటే ఒకరికి చచ్చెంత ప్రేమ, గౌరవం, అభిమానం, ఇష్టం గిట్లా చాలానే ఉన్నాయి. ఎంతగా అంటే చరణ్ చిన్నప్పుడు అతని పాకెట్ మనీని తీసుకొని pawan kalyan ఖర్చు పెట్టేంత. బాబాయ్ గురించి ఎవరైనా కామెంట్ చేయాలంటే ముందు నాతో మాట్లాడండి, తర్వాత బాబాయ్తో మాట్లాడండి అని చరణ్ తన నాయక్ సినిమా ఆడియో రిలీజ్లో వార్నింగ్ ఇచ్చేంత. ఇవి మాత్రమే కాదండోయ్, ఇంకా చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఈ ఇద్దరి మధ్య ఉన్న స్ట్రాంగ్ బాండింగ్ గురించి చెప్పేందుకు ఇదంతా తెలిసిందే కదా, మళ్ళీ ఎందుకు ఇదంతా అని అనుకోకండి. అసలు విషయం ఇక్కడే ఉంది. ఇంత స్ట్రాంగ్గా ఉండే ఈ బాబాయి అబ్బాయి ఓ విషయంలో మాత్రం డిఫరెంట్ రూట్స్లో అడుగులేసిర్రు. గా విషయంపై fans మాత్రమే కాదు, నార్మల్ ఆడియన్స్ కూడా రకరకాలుగా చర్చించుకుంటుర్రు. తన వాదాన్ని బాబాయ్ పవన్ బలంగా వినిపిస్తున్న తరుణంలో అందుకు కాస్త డిఫరెంట్గా అబ్బాయి చరణ్ అడుగులు వేయడంపై కాస్త విస్మయాన్ని కూడా వ్యక్తం చేస్తుండ్రు. చివరికి చరణ్ తన వంతు రీజన్ ఇచ్చేందుకు ట్రై చేసినా ఎందుకో గాని కొందరు జనాలు అంతగా కన్విన్స్ అయినట్టు కనిపించడం లేదు. మరి అసలు విషయం ఏంటంటే ప్రస్తుతం ram charan అయ్యప్ప దీక్షలో ఉన్నారు. మామూలు రోజుల్లో కూడా చరణ్కు భక్తి ఎక్కువ. అవకాశం ఉన్నప్పుడల్లా ఏదైనా ఓ దీక్ష తీసుకుంటూ ఆధ్యాత్మిక జీవితాన్ని గడుపుతుంటారు ఆయన. మరోవైపేమో పవన్ కూడా గత కొంతకాలంగా సనాతన ధర్మ పరిరక్షణ బాధ్యతను భుజానికి ఎత్తుకున్నాడు. ఈ విషయంలో పేటెంట్ తమదే అన్నట్టుగా వ్యవహరించే బీజేపీ నాయకులే విస్మయానికి గురయ్యేలా పవన్ సనాతన ధర్మ పరిరక్షణపై మాట్లాడుతుండ్రు. ఇతర మతాలపై తనకు గౌరవం ఉందని అంటూనే సందర్భాన్ని బట్టి బైబుల్ సూక్తులను వివరిస్తూనే ముస్లింల పైన తనకు ప్రేమ గౌరవం ఉన్నాయని చెప్తూనే తన నమ్మిన సిద్ధాంతాన్ని బలంగా వినిపిస్తూ వస్తున్నారు. మరి ఏదైనా వివాదాస్పద సంఘటనలు జరిగినప్పుడు ఇతర మతాల వారితో ఇలా ప్రవర్తిస్తే వారు ఊరుకుంటారా అని ఓపెన్గా ప్రశ్నిస్తూ పవన్ తన వాదంపై నిలబడుతున్నారు. ఈ తిరుమల లడ్డు తయారీలో వాడే నెయ్యి కల్తీ అయిందన్న వార్త బయటికి వచ్చినప్పుడు ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టి మరీ తన విధానాన్ని ప్రపంచానికి తెలియజేసిండు కదా. దేవీ నవరాత్రుల సమయంలో వారాహి అమ్మవారి దీక్ష కూడా చేసిండు.
ఇట్లా అవకాశం ఉన్నా లేకున్నా గ్యాప్ క్రియేట్ చేసుకొని మరి పవన్ సనాతన ధర్మవాదాన్ని భుజానికి ఎత్తుకుంటుండు. గిట్లాంటి తరుణంలో చరణ్ చేసిన పనే ఇంతటి చర్చకు జనాల నుంచి రకరకాల అభిప్రాయాలు వ్యక్తమయ్యే వరకు దారి కల్పించింది. మరిగా ram charan kadapa నగరంలోని పెద్ద దర్గాగా ప్రముఖ పేరున్న అమీన్ పీర్ దర్గాకు వెళ్ళడమే ఈ హాట్ టాపిక్లో మెయిన్ పాయింట్. అయ్యప్ప దీక్షలో ఉన్న చరణ్ దర్గాకు వెళ్ళడమే కాదు, అక్కడ ప్రత్యేక ప్రార్థనలు చేయడం, ముస్లిం సోదరుల సాంప్రదాయ రీతిలో స్వాగతాన్ని అందుకోవడం, ఉరుసు ఉత్సవాల్లో భాగం కావడం, ఆ తర్వాత అఖిల భారత ఉర్దూ కవి సమ్మేళనంలో పాల్గొనడం, ఇట్లా అయ్యప్ప దీక్షలో ఉండి చరణ్ ఈ విధంగా చేయడం ఎంతవరకు కరెక్ట్ అన్న చర్చను కొందరు లేవనెత్తిర్రు. బాబాయ్ pawan kalyan ఏమో గట్ల సనాతన ధర్మ గొంతుకగా మారుతుంటే అబ్బాయి ఏమో గిట్లా అయ్యప్ప దీక్షలో ఉండి దర్గాకు వెళ్ళడం ఏంటంటూ ప్రశ్నలేసిండ్రు. కానీ వాస్తవాన్ని విశ్లేషిస్తున్న కొందరు మాత్రం చరణ్ చేసిన పనిలో ఏ మాత్రం తప్పులేదని చెప్పి స్పష్టం చేస్తుర్రు. తన ధర్మాన్ని తను పాటిస్తూనే ముందుగా ఇచ్చిన మాటను తప్పకుండా అమీన్ పీర్ దర్గా ఉత్సవాలకు హాజరయ్యారని, ఈ విషయాన్ని స్వయంగా చరణే చెప్పిండ్రని చెప్పి వాళ్ళంతా గుర్తు చేస్తుర్రు. అక్కడ కూడా తన దీక్ష నియమాలను ఏ మాత్రం పక్కన పెట్టకుండా తన పరిమితిలోనే దర్గా ఉత్సవాల్లో పాల్గొన్నారని, ఈ విషయంలో పవన్తో చరణ్కు పోలిక తీసుకురావడం ఎంత మాత్రం సరికాదని చెప్పి కామెంట్ చేస్తుర్రు. అంతేకాదు, సంగీత దర్శకుడు ఏఆర్ రెహమాను ఈ ఉరుసు ఉత్సవాల గురించి తనకు వివరించారని, అప్పుడు తాను తీరిక చేసుకొని ఈ వేడుకల్లో పాల్గొంటున్నానని మాటిచ్చిండ్రు. అందుకే తాను అమీన్పూర్ దర్గాకు వెళ్ళానని కూడా చరణ్ స్వామి చెప్పిండని చెప్పే విషయాన్ని కూడా అందరైతే ప్రస్తావిస్తుర్రు. మరి రంజాన్ వంటి పండుగల టైంలో చాలామంది హిందూ పెద్దలు ముస్లిం సోదరులతో బాయి బాయి అనుకుంటూ సంబరాల్లో భాగమైన సందర్భాలు మన దేశంలో ఎన్నో ఉన్నాయి. గణపతి నవరాత్రుల్లో చాలామంది ముస్లింలు విఘ్నేశ్వరుడికి పూజలు చేసిన తరుణాలు సైతం చాలానే ఉన్నాయి. మరి కుల మతాలకు అతీతంగా పరమత సహనాన్ని చాటే ఇలాంటి గొప్పదైన దేశం కాబట్టే భావాజాలాలు వేరైనా జనమంతా ఒక్కటిగా మన దగ్గర కలిసిమెలిసి జీవిస్తున్నారు. ఈ రకంగా చూస్తే చరణ్ అమీన్ పీర్ దర్గాకు వెళ్ళడంపై పెద్దగా చర్చించాల్సిన అవసరం ఎంత మాత్రం లేదు. ఆ దర్గాపై ఉన్న నమ్మకంతో అక్కడి పెద్దలకు ఇచ్చిన మాటపై నిలబడాలన్న వ్యక్తిత్వంతో చరణ్ వెళ్ళి ఉంటారని చెప్పేసి ఆయన మాటల ద్వారా అర్థం చేసుకోవచ్చు. pawan kalyan sanathanadharmam బాధ్యత తీసుకున్నారన్న ఒకే ఒక కారణాన్ని చూపిస్తూ చరణ్ తీరుపై కొందరు చీప్ కామెంట్లు చేయడమే ఇక్కడ బాధపడాల్సిన విషయం. వీటన్నిటికంటే మరో ముఖ్యమైన విషయం ఏంటంటే చరణ్ తీరుపై పవన్ ఎక్కడా కూడా అభ్యంతరం వ్యక్తం చేయకపోవడం. ఇదే కదా అందరూ చూడాల్సింది. అబ్బాయి తీరుపై బాబాయికి లేని ఇబ్బంది ఆ కొందరికి ఎందుకు? ఇంకా చెప్పాలంటే మరో మతానికి చెందిన కార్యక్రమం అయినా సరే తన మతానికి చెందిన పరిమితుల్లోనే చరణ్ హాజరు కావడం అన్నది అతన్ని అభినందించాల్సిన విషయమే కదా మరి.
మన గౌరవాన్ని కాపాడుకుంటూ ఎదుటివారి నమ్మకాలకు విలువ ఇవ్వడం అన్నది కూడా నమ్మిన చరణ్ అదే ఆచరించి చూపించిండ్రు. ఈ విషయంలో pawan kalyan కూడా ఎట్టి పరిస్థితుల్లో అభ్యంతరం చెప్పే అవకాశం లేదు. కాబట్టి పవన్ చరణ్ మధ్య కొందరు అనవసర పుల్లలు పెట్టడం మానుకొని ఇట్లాంటి విమర్శలు ఆపితే మంచిదని చెప్పి న్యూట్రల్ జనాలు అయితే స్పష్టం చేస్తుర్రు. గిది అర్థమైందా? నువ్వు అడిగిన ప్రశ్నలు అన్నిటికీ చెప్పిన సమాధానాలు. ఓవరాల్గా చెప్పేది ఏంటంటే ఇక్కడ తప్పొప్పులకు ఏమాత్రం చోటు లేదు. ఎవరు ఎవరి విశ్వాసాన్ని అవమానించలేదు, ఎవరు ఎవరి నమ్మకాలకు విరుద్ధంగా నడుచుకోలేదు. పైగా ఒకరంటే ఒకరు గౌరవాన్ని ఇచ్చిపుచ్చుకున్నారు కూడా. కాబట్టి Ameen Peer Dargahకు చరణ్ వెళ్ళి అక్కడి వేడుకల్లో భాగం కావడాన్ని వివాదాస్పదం చేసేందుకు ప్రయత్నిస్తున్న వారు ఇప్పటికైనా తీరు మార్చుకుంటే మంచిదన్న అభిప్రాయాన్ని మెజారిటీ జనాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంలో మీ అభిప్రాయం ఏంటన్నది కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే స్టోరీని లైక్ చేసి idtvని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి.